హాయ్ గైస్, nizamabad జిల్లాలో ఉన్న sarangapur Panchamukhi Hanuman టెంపుల్కి వచ్చాను. చూడండి, నా వెనకాల అనిపిస్తుంది కదా, ఇప్పుడు ఎక్కుదాం పైకి.
nizamabad జిల్లాలోనే టాప్ 7 ప్లేసెస్లో ఉంది గుడి. ఈ హనుమాన్ temple వచ్చేసి 400 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. మనం గుడి లోపలికి వెళ్ళగానే గుడి అయితే ఇలా పైన ఉంటుంది, వ్యూ అయితే ఇలా ఉంటుంది చుట్టూ. మన గుడిలోకి ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్లో చిన్న హనుమాన్ temple ఉంటుంది. ఇలా హనుమాన్ దగ్గరికి వెళ్ళైతే గంట కొట్టేసి హనుమంతుని అయితే దండం పెట్టేసుకున్నాను. అలా రైట్ సైడ్లోకి వెళ్ళినట్లయితే హనుమంతుడు సీతమ్మ దగ్గర కూర్చొని ఉన్నట్లు అటువైపు ఏనుగు ఇటువైపు ఏనుగు అయితే చూస్తాము. అలా కొంచెం పక్కకి వస్తే సాయిబాబా కూడా ఉంటాడు. అలా ఇంకొన్ని మెట్లెక్కి పైకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. కింద వ్యూ అయితే ఇలా ఉంటుంది చూడడానికి. కొండపైన ఉన్న ఫ్లాగ్ను చూస్తే మాత్రం జై శ్రీరామ్ అని అనాలనిపిస్తుంది, నాకే కాదు మీకు కూడా. రాతితో చెక్కిన భారీ గజస్తంభాన్ని అయితే మనం చూడవచ్చు. లోపలికి వెళ్తుంటే వైబ్రేషన్స్ వేరేలా ఉంటాయి. సింధూర ప్రపంచంలోకి వెళ్ళినట్లయితే అనిపిస్తుంది. హనుమాన్ని చూస్తే మాత్రం గూజ్ బంప్స్ అయితే వస్తాయి మీకు కూడా. 450 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ప్రజలు చాలా కరువుతో బాధపడ్డారు. అప్పుడు ప్రజల బాధలు చూడక ఛత్రపతి శివాజీ గారి గురువు అయిన సమర్థ రామదాసు ఈ ప్రాంతంలో ప్రజలతో తపస్సు చేయించగా, అలా ప్రజలందరూ హనుమంతుడి కోసం తపస్సు చేయగా హనుమంతుడి స్వయంగా వెలిసి ప్రజలను కాపాడాడని స్థల పురాణం చెబుతుంది. ఛత్రపతి శివాజీ గారి గురువు అయిన సమర్థ రామదాసు విగ్రహం అయితే ఇలా ఉంటుంది. గుడి కోసం సేవ చేసిన మఠాధిపతుల సమాధులను కూడా గుడి చుట్టూ మనము చూడవచ్చు. ఇక్కడ గుడి పై నుండి చూస్తే కొండ కింది ప్రాంతం వ్యూ అయితే ఇలా ఉంటుంది. దర్శనం చేసుకొని వచ్చాక ఇక్కడ పార్కు లాగా ఉంటుంది. ఫ్యామిలీ వాళ్ళు అయితే సరదాగా కూర్చొని టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు ఇక్కడ.